నమస్తే అందరికీ, welcome back to our channel. ఒకసారి Chikudukaya curry ఇలా నేను చూపించినట్టుగా నా స్టైల్లో చేయండి. మీ ఇంట్లో ప్రతి ఒక్కరు మిమ్మల్ని మెచ్చుకుంటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయాలి మీరు. రెసిపీ చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మీరు తినే టేస్ట్ని బట్టి, మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి మిరపకాయలు వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ కుక్కర్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొన్ని జీలకర్ర, కొంచెం కరివేపాకు అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. దాంట్లో కొంచెం అల్లం పేస్ట్, ఇంకొంచెం పసుపు వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఎర్రగైన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం దీంట్లో వేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో వేయండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. వాటర్ అయితే చూసి వేసుకోండి, కన్సిస్టెన్సీని బట్టి, మీరు వేసుకున్న చిక్కుడుకాయని బట్టి వాటర్ వేసుకోండి. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం ధనియాల పొడి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. మొత్తం బాగా ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేయండి. జస్ట్ ఒక 2 విజిల్స్ చాలు. 2 విజిల్స్కి బాగా కుక్ అయిపోతుంది. 2 విజిల్స్ తర్వాత మొత్తం విజిల్ అంతా పోయిన తర్వాతే మూత ఓపెన్ చేయండి. తీస్తే చూడండి చిక్కుడుకాయ ఎంత బాగా కుక్ అయింది కదా. మీరందరూ డెఫినెట్గా ట్రై చేయండి. చేసి నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe our channel and thank you for watching.